హలో అండి అందరికీ, welcome back to our channel. ఇంకా చాలా రోజులు అవుతుంది కదండి నా ఛానల్లో వీడియో అప్లోడ్ చేసి. ఇంకా 3 డేస్ నుంచి అయితే నా చిట్టి తల్లికి అయితే చాలా ఫీవర్ ఉందండి. అందుకే తన వల్ల అయితే ఏ వీడియో అప్లోడ్ చేయడానికి అవ్వట్లేదు. ఇంకా ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను వీడియో పెట్టిన వెంటనే మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఇంకా నా చిట్టి తల్లికి అయితే పాపం మెడిసిన్ వాడి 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 అయితే నోరైతే చాలా పాడైపోయిందండి. అన్నం తిన్నా అనేసి చాలా ఇబ్బంది పడుతుంది. ఇంకా తనైతే బ్రతిమలాడుకుంటూ బ్రతిమలాడుకుంటూ అలా తినిపిస్తున్నానండి. తను తిన్నా అన్నదని అలా వదిలేస్తే ఇంకా జ్వరం ఎక్కువ అయిపోద్ది, నీరసం అయిపోద్ది అని అయితే తనకైతే ఇడ్లీ పెడుతున్నా. కానీ తనైతే చాలా ఇబ్బంది పెడుతుందండి తినడానికి. ఇంకా 3 డేస్ నుంచి అయితే కంటిన్యూ హాస్పిటల్కి వెళ్తున్నామండి. ఇంకా అయినా సరే ఏమీ తగ్గట్లేదు. ఇంకా రేపైతే మళ్ళీ టెస్ట్లు అయితే చేయించాలండి, బ్లడ్ టెస్ట్ అయితే చేయించాలి. ఇంకా బ్లడ్ టెస్ట్ రిపోర్ట్లో ఏమొస్తుందో ఏంటో తెలీదు. ఇంకా తనైతే ఇక్కడ తినడానికి అయితే చాలా అల్లరి చేస్తుంది. అలా బ్రతిమాలుతూ బ్రతిమాలుతూ అయితే తినిపించేసాను. పిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి, వైరల్ ఫీవర్స్ ఎక్కువగా అయిపోతున్నాయి. అలాగే వర్షాలు వస్తున్నాయి కదండి, పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి బయటకు పంపేటప్పుడు. ఫీవర్ వల్ల అయితే నా చిట్టి తల్లి చాలా వీక్ అయిపోయిందండి. ఇంకా చాలా నీరసం కూడా అయిపోయింది. తనైతే ఇక్కడ ఫోన్ అయితే అడుగుతుందండి, ఫోన్ ఇస్తే నేను తింటాను అనేసి. ఇంకా తప్పదు కదండి అనేసి అయితే ఫోన్ ఇచ్చా. ఎందుకంటే జ్వరం ఎక్కువగా ఉంది, జ్వరం మీద అయితే ఏమీ పెట్టకపోతే ఇంకా నీరసం అయిపోయి ఫీవర్ ఎక్కువగా వచ్చేద్దని అయితే ఫోన్ ఇచ్చి అయితే అన్నం తినిపించా. ఇంకా మెడిసిన్ అయితే చాలా ఎక్కువ ఇచ్చేసారండి. ఇంకా మెడిసిన్ అయితే యూజ్ చేస్తుంటే తన నువ్వులంతా పాడైపోయినట్టు అయిపోయింది. ఇంకా తనకి తప్పదండి, జ్వరం తగ్గిందాక మెడిసిన్ మాత్రం కంటిన్యూగా వాడమన్నారు. చూడండి, ప్రతిదీ ఇంపార్టెంటే, ఏది స్కిప్ చేయడానికి లేదు. కానీ ఫీవర్ తగ్గేదాకా మాత్రం ఓపిక పడాలండి, తప్పదు పిల్లలతో. ఇంకా నా వీడియో నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. నా చిట్టి తల్లి అయితే చక్కగా మెడిసిన్ అయితే తాగేస్తుందండి, అస్సలు దుఃఖపెట్టదు. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో కామెంట్ చేసేయండి. Bye bye.